Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, అందరూ బాగున్నారా? మేము కూడా దేవుని కృపను బట్టి, మీ ప్రార్థన బట్టి చాలా బాగున్నాం ప్రియులారా. మీరందరూ అన్ని విషయాల్లో క్షేమంగా, ఆరోగ్యకరంగా, ఆశీర్వాదకరంగా ఉండాలని మేము అనుదినము ప్రార్థన చేస్తున్నాము. ప్రియులారా, ప్రేయర్ is your blessing అనే మన యొక్క మరి యూట్యూబ్ ఛానల్ని అలాగే వాట్సప్ గ్రూప్ని కూడా దేవుడు ఎంతగానో ఆశీర్వదిస్తూ ఎదురుకు తీసుకువెళ్తూ ఉన్నాడు. ప్రియులారా, మరి యూట్యూబ్ ఛానల్లో మరి వాట్సాప్ గ్రూప్లో అప్లోడ్ చేస్తున్న ప్రతి పాట, ప్రతి ఒక్క వాక్యము, దేవుని నోట నుండి వచ్చే ప్రత్యేక సందేశాన్ని అందించేటప్పుడు మీరు ఎంతగానో సంతోషించి, స్పందించి ఆశీర్వదింపబడుతున్నారని నేను ఆశిస్తున్నాను. మీ స్పందన కూడా మాకు తెలియజేస్తున్నారు. అందుని బట్టి మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నా. ప్రియులారా, మరి సరిపోల్చలేని యేసయ్య ప్రేమ ఆ రూతమ్మ గుండెను తాకి రూతమ్మ బ్రతుకుని, రూతమ్మ స్థితిగతిని మార్చింది, ఒక మార్గము చూపించింది. అదేనండి, బోయాజు స్థానంలో యేసుక్రీస్తు ప్రభుల వారు ఉండి మరి రూతమ్మ పగిలిన గుండెను కట్టి ఆ యొక్క చెదరిపోయిన జీవితాన్ని ఎటు గూడు చెదరిన గువ్వలా ఆమె ఉన్నప్పుడు మరి దేవుడు ఆమెను దృష్టి పెట్టి ఆయన ప్రేమ ఆమెను వెతుక్కుంటూ వెళ్ళి ఆమెకు ఒక స్థితినిచ్చిందండి. అంటే ఆయన ప్రేమ ఎంత కేర్ తీసుకుంటుందంటే మన పట్ల అన్యురాలు, మోయాబు దేశము, మోయాబు దేశస్తురాలు ఆ యొక్క కుమార్తె అయినప్పటికీ కూడా ఎప్పుడైతే నేను బెత్లెహేము వస్తాను, నీ దేవుడే నా దేవుడని తన అత్తగారితో చెప్పిందో అప్పుడు దేవుడు కరిగిపోయాడండి. దేవుని మనసంతా ఇంకా దేవుడు వీళ్ళు విగ్రహారాధికులు, వీళ్ళు నన్ను తృణీకరించిన వాళ్ళు, ఇన్ని పాపాలు చేశారు, ఇన్ని దోషాలు చేశారనే సంగతి మర్చిపోయాడు. వెంటనే రూతమ్మ మరి హృదయపూర్వకంగా పలికిన ఆ మాటను విని ఆమె పగిలిన గుండెను యేసయ్య ప్రేమ చేరిందండి. ఎందుకంటే ప్రియులారా, మరి సరిపోల్చలేని ప్రేమ, సరిపోల్చలేని ప్రేమయే యేసయ్యా, నా పగిలిన గుండెకు ఔషధమే, ఆ ప్రేమయే నా యేసయ్యా, రూతమ్మ గుండెను తాకిందిలే, బోయాజును చూపించిందిలే. ప్రియులారా, రూతమ్మ గుండె పా మరి పగిలిపోయిన స్థితిలో ఉన్నప్పుడు యేసయ్య ప్రేమ ఆమెను చేరి ఆమెకు ఒక దారి, అంటే బోయాజు స్థానంలో ఉండే రూతమ్మ జీవితాన్ని కట్టాడని. ఈరోజు పగిలిన గుండెతో ఉన్న నిన్ను నన్ను కూడా దేవుడు దేవుని ప్రేమ చేరి తాకి మనకంటూ ఒక గమ్యము, ఒక స్థానాన్ని దేవుడు ఏర్పాటు చేయబోతున్నాడు. భయపడొద్దు, దిగులు పడొద్దు, ఏమీ సందేహించకు. నువ్వు నేను చేయాల్సింది ఏంటంటే ప్రతిరోజు ఆయన సన్నిధిలో ప్రార్థన, ఆయన వైపు చూచి వాక్యం ధ్యానించి ఆయన మీద సమస్తం ఆనుకుని ఆయన వైపు చూసి జీవించినట్లయితే దేవుడు అద్భుతం చేస్తాడు. Praise the Lord.
సరిపోల్చలేని ప్రేమయే నా పగిలిన గుండెకు ఔషధము, నీ సరిపోల్చలేని ప్రేమయే యేసయ్యా, నా పగిలిన గుండెకు ఔషధమే. ఆ ప్రేమయే రూతమ్మ గుండెను తాకిందిలే, బోయాజును చూపించిందిలే. ఆ ప్రేమయే నా యేసయ్యా రూతమ్మ గుండెను తాకిందిలే, బోయాజును చూపించిందిలే. ఆ ప్రేమయే నిన్ను నన్ను గమ్యానికి చేర్చిందిలే. ఆ ప్రేమయే నిన్ను నన్ను ఒక గమ్యానికి చేర్చిందిలే, మన స్థితిని మార్చిందిలే. యేసయ్య ప్రేమే నిన్ను నన్ను రూతమ్మల హెచ్చించిందిలే, సరిపోల్చలేని నీ ప్రేమయే యేసయ్యా.